సార్ ఎస్ఐతో కూడా మాట్లాడదాం. హలో
మేడ్చల్ ఎస్ఐ అండి. నమస్తే.
సార్, నమస్తే సార్, నా పేరు నగేష్ అండి, కాలేజీ సారీ plus T V Telangana journalist.
నమస్తే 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 నమస్తే.
సార్ ఏం సార్ ఇది జాన్సన్ అకాడమీలో ఇష్యూ ఏంది అసలు అది?
ఒక బాయ్ మిస్ అయిండు. అయితే మనకి ఆ, పశువులు అటు ఆవులు మేపేటాయన ఒక ఆయన చూస్తే దాని రూట్ లో మనం ఒకసారి వెరిఫై చేస్తున్నాం ప్రాపర్ గా చెకింగ్స్, సీసీటీవీస్ సైట్ అయితే దాన్ని బట్టి ఇంకా ట్రాక్ చేసుకుంటా ముందు పోదాం.
ఓకే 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 వీళ్ళు పేరెంట్స్ ఈ స్కూల్ అకాడమీనే డౌట్ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళ నుండి కంప్లైంట్ తీసుకోమంటే తీసుకోవట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు సార్.
కేసు పదిహేను తారీఖు రిపోర్ట్ అయిపోయింది కదా, మనకి కిడ్నాప్ కేసు అయింది కదా.
అది అనుమానాలు ఇప్పుడు వ్యక్తపరుస్తూ ఉన్నారు కదా, రోజు ఒక కథనం ముందుకు తీసుకొచ్చి. ఇంత పెద్ద సిటీ సార్ మనది, ఇంత మంచి సెక్యూరిటీ వ్యవస్థ ఉంది తెలంగాణలో.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
డీజీపీ గారు కావచ్చు, ఈ ఏరియాలో ఉన్నటువంటి సిపి, డీజీపీ వీళ్ళందరూ కూడా మంచి వ్యవస్థ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంత మంచి వ్యవస్థలో ఒక అబ్బాయి ఆచుకు వన్ వీక్ అవుతా ఉంది అని చెప్పి అట్లీస్ట్ వాళ్ళు ఏమంటా ఉన్నారు, చనిపోయి ఉంటే శవాన్ని అన్న ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు.
అవును అవును.
ఒక తల్లి అలా భర్త లేడు, అంత మాట అని ఆ కొడుకు శవాన్ని అన్న అడుగు అడిగే పరిస్థితి అలా తెలంగాణలో కనిపిస్తుంది సార్. ఇది అట్లీస్ట్ అది వాళ్ళకు ఒక చిన్న చిన్న హింట్ కూడా లేకుండా ఎట్లుంది సార్ ఇది?
హింట్ అంటే ఇప్పుడు అదే ఆ, బాబుని ఇప్పుడు చూడడము అనేది వాళ్ళ నుండి ట్రాక్ చేయడం ఎట్లుంటదంటే బాబు ఆ, వెళ్తున్న ప్లేస్ లో కెమెరాస్ కవరేజ్ ఉంటే క్యాప్చర్ అయ్యి ఉంటే మనకి ఇప్పటికి ఆ, వచ్చేది. కొంచెం ఆ రూట్ కాకుండా బ్యాక్ ఎండ్ నుండి పోయిండు ఆయన అని ఇప్పటికీ అవన్నీ కూడా మన ప్రిజంప్షన్స్ అవన్నీ.
ఓకే
సో మళ్ళీ మనకి బాబు ఎక్కడైనా
ఓకే అంటే ఒకరు అల్వాల్లో ఒకరు కొంపల్లిలో కనబడ్డాడు అని చెప్పేసి సమాచారం ఇచ్చారని చెప్పి చెప్తాం.
ఆ, ఇక ఇట్లా చూస్తున్న వాళ్ళు చెప్తుంటే ఇక వాళ్ళు మనం అన్ని నమ్మాల్సిందే. ఇప్పుడు మనకి ఏ సోర్స్ లేనప్పుడు ఏ సోర్స్ ఉంటే ఆ సోర్స్. ఇప్పుడు మీరు కూడా ఎక్కడ నాకు ఇట్లా బాబు కనిపించినట్టున్నాడు అని అంటే ఆ ఎక్కడ కనిపించిందండి ఇక్కడ అంటే మళ్ళీ అక్కడ చెక్ చేయాల్సిందే.
ఓకే
ఎందుకంటే బాబు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏమి ఉండవు, బ్యాంక్ అకౌంట్ ఉండదు, కూడా ఫ్రెండ్స్ ఎవరినైనా బయట తిరిగే ఆ, పిల్లలు కాదు.
ఓకే
సో ఇది కొంచెం టఫ్ టాస్క్ మనకి.
ఓకే కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటా ఉన్నారంటే స్కూల్లోనే ఇక్కడ జా
ఇప్పుడు కాదండి, అన్ని కూడా అనుమానాలే ఇవన్నీ. నేనేమంటున్నా ఇప్పుడు అనుమానం ఇప్పుడు
అంటే తల్లిదండ్రుల తల్లి తల్లి అనుమానాన్ని కూడా ఒకసారి మీరు ఆధీనంలోకి తీసుకుని ఆ దిశ ఒకసారి వాళ్ళ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అన్న ఆ దిశ వెళ్ళాలి కదా సార్.
వెళ్ళాం వెళ్తాం కదా, అన్ని యాంగిల్ చూస్తారు పోలీస్ అన్న తర్వాత అన్ని యాంగిల్ చూస్తారు.
వాళ్ళు ఏమంటా ఉన్నారంటే స్కూల్ యాంగిల్లో మాత్రమే చూస్తుర్రు, మా కడుపు కోత వాళ్ళకి అర్థమైతలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
స్కూల్ ఎవరండి అసలు ఇందులో మనకి సీమ్ లో స్కూల్ మాకే ఆ, ఇప్పుడు స్కూల్ వాళ్ళు చెప్పినట్టు పోలీసులు వింటారా? జనరల్ గా చెప్పండి, పోలీసు వాళ్ళు చెప్పినట్టు మేము వింటామా?
అంటే ఇన్న ఇన్న ఇటు ఇన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి కదా సార్ గతంలో గతంలో ఇన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి.
సారీ, స్కూల్ వాళ్ళు చెప్పినట్టు మేము వింటామా?
అటు కాలేజీలు కావచ్చు, స్కూల్లో మాటలు విని కొన్ని బయటపడ్డ కేసులు కూడా ఉన్నాయి.
ఆహా,
వాళ్ళు అట్లా అనుమానపడుతూ ఉన్నారు.
అదే నేను అంటున్నా కదా, అనుమానాలు పడడానికి చాలా ఉంటాయి కదా.
ఓకే, అంటే అట్లీస్ట్ మీకు ఒక్క హింట్ కూడా ఇప్పటివరకు దొరకలేదు సార్?
ఇప్పుడు ప్ర- దొరికినాయి కదండి, ఎందుకు దొరకట్లేదు? పశువుల కాపరి చూసినా నేను బ్యాగ్ వేసుకుని పిల్లోడు వెళ్తూ నడుస్తూ వెళ్తున్నాక మేము చూసినాం సార్ అని చెప్తున్నారు కదా. వాళ్ళు థర్డ్ పార్టీస్ ఎవరో అన్నోన్ పర్సన్స్, ఒక అన్నోన్ బాయ్ ని చూసినామని చెప్పేది మనం ఎందుకు నమ్మకూడదు?
ఉమ్. ఓకే, అంటే ఇప్పటి వరకు ఒక పొలాలలోనే ఉన్నాడంటారా లేదంటే బయటకి వెళ్ళిండంటారా?
అంటే నడుచుకుంటూ పోతున్నాడు అన్నది మనకి ఈ ఈ రిలయబుల్ ఇన్ఫర్మేషన్. దాన్ని మనం ఏం చేస్తామంటే ట్రాక్ చేయాలి. ఆ బాబు పోతే ఏ రూట్ లో పోయి ఉండాలి, ఏం ట్రాన్స్పోర్ట్ పట్టుకొని ఉండాలి, అట్లా పోయినట్లయితే ఇంకెక్కడైనా మనకు క్యాప్చర్ అయ్యే అవకాశం ఉందా, అట్లా.
ఉమ్. Okay sir, thank you sir.
Thank you.